కళావతి రాజు దగ్గరికి వచ్చి, ఏవండి మీరు రండి, మీరు రాకపోతే నేను ఆపరేషన్ చేయించుకోను, మీరు నా పక్కనే ఉండాలి, మనకు పుట్టబోయే బిడ్డని మొదటిసారిగా మీరే చూడాలి అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాట వినగానే రాజు అయితే కావ్య గడ్డం పట్టుకొని, దయచేసి నేను చెప్పిన మాట విను కళావతి, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, వెళ్ళు, నేను వస్తానులే, నువ్వు ఏం కంగారు పడకు, నేను వస్తాను, నువ్వు వెళ్ళు కళావతి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కావ్య అయితే నొప్పులు వచ్చి భయపడుతూ ఉంటుంది. ఏమండి నాకు భయంగా ఉంది, మీరు వస్తారు కదా అని చెప్పి అంటుంది. దాంతో రాజు అయితే వస్తాను కళావతి, వెళ్ళు, నువ్వు వెళ్ళి ఆపరేషన్ చేయించుకో అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే కావ్యని దగ్గరుండి హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అక్కడ ఉన్న కావ్యని బెడ్ మీద వేసిన తర్వాత కావ్య నొప్పులు పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఆక్సిజన్ మౌత్ పెట్టండి, చాలా క్రిటికల్గా ఉంది అని చెప్పి డాక్టర్ బయటకు వెళ్ళి అపర్ణ బామ్మలతో ఇలా అంటూ ఉంటారు. తల్లి బిడ్డ ఇద్దరూ కూడా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు, మీరు ఏమైనా సరే తట్టుకోవాల్సిందే అని చెప్పి అక్కడ ఉన్న డాక్టర్ అంటూ ఉంటారు. ఆ మాట వినగానే అపర్ణ బామ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక కావ్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంతలో రాజు అయితే అటు ఇటు తిరుగుతూ చాలా కంగారు పడుతూ ఉంటాడు. అక్కడ కళావతికి ఎలా ఉందో ఏంటో, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో అని చెప్పి రాజు చాలా కంగారు పడుతూ టెన్షన్ పడతాడు. ఇక కావ్య అయితే నొప్పులు భరించుతూ అమ్మ అంటూ తన భర్త గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తన భర్త పక్కన ఉంటే బాగుండు అని చెప్పి కావ్య ఆలోచిస్తూ ఉంటుంది.